మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం. ఓం నమః శివాయ. ఓం నమో వెంకటేశాయ.
గురుగారు, ఆగస్టు మాసం విశేషంగా శ్రావణ మాసం. ముందుగా ఏం లాంటి శనిలో ఉన్నారు మేషరాశి వాళ్ళు, వీళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఎలాంటి పరిస్థితులు ఎదురే అవకాశాలు కనిపిస్తున్నాయి, ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
ఇప్పుడు శ్రవణ మాసం కొంతమందికి చాలా స్పెషల్, చాలా నిష్ఠతో ఉంటారు, చాలా మంచిది. ఇంకో మంచి విషయం ఏంటంటే ఈసారి ఏలినాటి శనిలో గ్రహస్థితి కూడా బాగుంది ఆగస్ట్ నెలలో. ఎస్పెషల్లీ మంచి వాళ్ళకి మంచి జరుగుతుంది, చెడ్డ వాళ్ళకి చెడు జరుగుతుంది. కాబట్టి మీకు ఇంకా ఇంకా మంచి జరగాలంటే మీరు నిష్టగా ఉండండి. సంవత్సరంలో శ్రవణ మాసంని కొంతమంది ఎంచుకొని నిష్టగా ఉంటారు. నేను చెప్పేది ఏంటంటే శ్రవణ మాసమే కాదు, కార్తీక మాసంలో ఉండొచ్చు, మృగశిర మాసంలో ఉండొచ్చు. ఎంత నిష్టగా ఉండగలిగితే అంత మంచిది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, శ్రవణ మాసం విష్ణుమూర్తి మాసం, బాలాజీ గోవింద. కాబట్టి స్పెషల్గా అయితే మాసంలో మనం నిష్టగా ఉండాలి. సో ఇప్పుడు శ్రవణ మాసంలో మనం గ్రహస్థితి చూద్దాం. శుక్రుడు గురువు కలిసి ఉన్నాడు. మన మేషరాశికి చూసుకుంటే శుక్రుడు గురువు మూడో స్థానంలో, నాలుగో స్థానంలో బుధుడు, ఐదవ స్థానంలో సూర్యుడితో పాటు కేతువు, వెరీ ఇంపార్టెంట్. ఆరవ స్థానంలో కుజగ్రహం. ఏంటి ఇప్పుడు వరుస పెట్టున్నారు, 3 4 5 6, 4 స్థానాల్లో వరుసగా గ్రహాలు ఉన్నాయి. శ్రవణ మాసం ఉంది, చాలా స్పెషల్ ఈవెంట్స్ జరుగుతాయి ఈ శ్రవణ మాసంలో. ఫస్ట్ మనం చూసుకుంటే జనరల్గా చెప్దాము, తర్వాత వీళ్ళ గ్రహస్థితి కూడా చెప్తాం. ఫస్ట్ సూర్యుడితో కేతు ఉన్నాడు కాబట్టి పదవి గండం. చాలామంది పదవి రాజీనామా చేస్తారు, చాలామందికి పదవులు పోతాయి. పదవి అంటే పొలిటిక్సో కాదు, ప్రతి చోట మీరు ఒక కంపెనీకి సీఈఓ అవ్వచ్చు, ఒక ఛానల్లో ఎడిటర్ అవ్వచ్చు, ఒక సైకిల్ షాప్లో పంక్చర్ వేసేవాడు అవ్వచ్చు, లేకపోతే ఒక లారీలో క్లీనర్ అవ్వచ్చు. మెయిన్గా ఎవరైతే పెద్ద పదవుల్లో ఉన్నారో, అంటే ఈసారి పోయేవి చిన్న చిన్న పదవులు ఉంటాయి చూడండి, చిన్న చిన్న పోస్టులు, అవి పోవు, పెద్ద పెద్ద పోస్టులు పోతాయి. ఎందుకంటే సూర్యుడు అంటే రాజు, రారాజు, వాళ్ళతో పాటు ఉంది కేతువు. కేతువు స్పెషాలిటీ ఏంటంటే ఎక్కడికి వెళ్తాడో అక్కడ వాడిని ఆట ఆడిస్తాడు. సో సూర్యుడితో కేతు ఉన్నాడు కాబట్టి CEO ఒక కంపెనీ పదవి పోతుంది. మీరు ఒక కంపెనీలో ఎడిటర్, హెడ్ ఆఫ్ the department పోతుంది. కాబట్టి హెడ్స్కి, సిఇఓలకి గండం ఎక్కువ. చాలామందికి ఈసారి రాజీనామా చేయాల్సి వస్తుంది. ఇప్పుడే మనం చూస్తున్నాం, నిన్ననే టీవీలో వచ్చింది, టీసీఎస్ వాళ్ళు 12,000 మందిని, ఇంటెల్ వాళ్ళు 9,000 మందిని, మొత్తం 50,000 మందిని తీసేస్తున్నారు. ఈ నెలలో జరగబోతుంది. నేను చెప్పింది మ్యాచ్ అయిందా లేదా? కేతువు అంటే బ్రేక్ చేస్తాడు 90-95%. విపరీతంగా జాబ్ లాస్, వ్యాపారంలో లాస్, తప్పు మార్గంలో ఉన్నాడు నష్టపోతాడు. కేతువు ఆధ్యాత్మిక గ్రహం. ఎవడైతే దారిలో లేడో, ఇష్టం వచ్చినట్టు బతుకుతున్నాడో వాడు జాబ్ పోతుంది. ఎవడైతే దారిలో ఉన్నాడో వాడు బాగుపడతాడు. అది గుర్తుపెట్టుకోవాలి. చాలా జాగ్రత్త 12 రాశుల వాళ్ళు ఈ నెల. చాలామంది శ్రావణ మాసం నిష్టగా ఉంటాము అనుకుంటారు, కానీ మాసంలో పెద్ద పెద్ద బాంబులు పేలబోతున్నాయి. ఒకటి లే ఆఫ్స్, తర్వాత పదవులు పోతాయి. తర్వాత మంచి విషయం ఏంటంటే మూడో స్థానంలో శుక్రుడితో పాటు గురువు ఉన్నాడు కాబట్టి ఎవరి జాతకంలో అయితే గురువు మంచి స్థితిలో ఉన్నారు వాళ్ళకి ఒక అమ్మాయి పరిచయం అయ్యి వాళ్ళకి అతి త్వరలో పెళ్లి కాబోతుంది. సో మంచి వ్యక్తులకు ఈ శ్రవణ మాసంలో మంచి అమ్మాయి ఎదురయ్యి వాళ్ళు ప్రేమలో పడి వాళ్ళకి పెళ్లి జరుగుతుంది. అదే మీ గురువు బ్యాడ్ ఉంటే కరెక్ట్ రివర్స్ అవుతుంది. ఇంక నేను చెప్పక్కర్లేదు.
సో ఆ స్త్రీ వల్ల ధన నష్టం, పరువు నష్టం అనుకోవచ్చు.
పరువు నష్టం, వాడే నాశనం అయిపోతాడు మొత్తానికి హోల్సేల్గా. అది కాకుండా ఈ సంవత్సరం ఏంటి, ఫ్లైట్లకి అధిపతి మళ్ళీ కేతువు. ఫ్లైట్ ఎక్కితే ఇబ్బంది ఇవాళ ఎవరైనా ఫ్లైట్ ఎక్కితే ఇబ్బంది. ఈ సంవత్సరం మొత్తం అలానే ఉంటుంది. ఫ్లైట్ ప్రయాణాలు చేసే వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంటుంది. ఎయిర్పోర్ట్ వెళ్తే గంటలు గంటలు కూర్చోవాల్సి వస్తుంది. ఫ్లైట్ ఎక్కితే ఫ్లైట్ ఎగరదు. ఫ్లైట్ ఎగిరినా మళ్ళీ టర్బులెన్స్ పైన కింద అవుతూ ఉంటుంది. మళ్ళీ ఫ్లైట్ దిగుతుందో లేదో తెలియదు. ఎయిర్పోర్ట్లలో గొడవలు, ఎయిర్పోర్ట్లలో మీడియాలు, స్కామ్లు ఇవన్నీ జరుగుతున్నాయి. అంటే మొత్తం ఏది చూసుకున్నా ఎయిర్పోర్ట్లో, విమానాశ్రయంలో పెద్ద పెద్ద ఇన్సిడెంట్స్ జరుగుతాయి. ఇప్పుడే మనం చూస్తున్నాం, ఒకటి రెండు కాదు, రోజుకొకటి. ముంబైలో ఫ్లైటు దారి మళ్ళింది, గడ్డిలోకి వెళ్ళిపోయింది. మొన్న అహ్మదాబాద్లో ఫ్లైట్ పడిపోయింది. మొన్న ఎవరో ఫ్లైట్ ఎక్కితే మొత్తం కింద పడిపోయిందంట 100 అడుగులు. ఏందేందో వింటున్నాం. ఇవన్నిటి కారణం కేతువు. తర్వాత కొన్ని చోట్ల ఏమంటున్నారు, వరదలు, సునామీలు. ఇప్పుడు మన హైదరాబాద్లో కూడా కొన్ని రోజుల ముందు వచ్చింది, మనం చూసాము కొండాపూర్ ఫ్లైఓవర్ దగ్గర, అదో వరద లాంటిదే. అలాంటివి కోకొలలు అనేక ప్రదేశాల్లో, మన హైదరాబాద్లోనే కాదు, ఈ జలగండాలు, ఈ భూగండాలు ఇవన్నీ వస్తాయి. అన్నిటికీ కారణం కేతువు. చాలా సింపుల్ ఏంటంటే కేతువు ఈ సంవత్సరం ఆట ఆడుకుంటాడు. ఎస్పెషల్లీ ఎవరికైతే జాతకంలో కేతువు బాగాలేదో వాడికి పెద్ద ఇబ్బంది. కేతు బాగున్నాడు అనుకోండి, వాడికి ఏమీ కాదు, వాడు హ్యాపీగా వెళ్ళిపోతాడు. వాడు ఏ ఫ్లైట్ ఎక్కినా వాడికి ఏమీ కాదు, వాడి ఏ వరదలో చిక్కుకోడు, చిక్కుకున్న హ్యాపీగా బయటకు వచ్చేస్తాడు. ఎవడి కేతు అయితే డ్యామేజ్ ఉందో వరదలో వాడు బండిపోతుంది, వాడికి దెబ్బలు తగులుతాయి, వాడు ఎక్కిన ఫ్లైట్ కింద మీద అవుతుంది. అంటే చెప్పేది ఏంటి, నువ్వు ఆధ్యాత్మిక మార్గంలో ఉంటే, కేతు అంటే ఆధ్యాత్మికత మనం మాట్లాడుకున్నాం చాలాసార్లు, వాళ్ళు బాగుంటారు. సో ఇప్పుడు మనం మేషరాశికి వద్దాం. ఇంట్రడక్షన్ అయిపోయింది అనుకోండి. మేషరాశికి వస్తే మూడవ ఇంట్లో శుక్రుడితో పాటు గురువు. మాటలు మొదలవుతాయి. ఫస్ట్ ఒక స్త్రీ జీవితంలోకి వస్తుంది, మాటలు మొదలవుతాయి. ఫస్ట్ మూడో ఇల్లు అంటే మాటలు. ఎక్కడైనా రిలేషన్షిప్ ఫస్ట్ మాటలతోనే స్టార్ట్ అవుతాయి కదా. స్టార్టింగ్ అమ్మాయి పరిచయంగా అరగంటకి ఎవరు పెళ్లి చేసుకోరు కదా. సో మాటలు అనేవి మొదలవుతాయి. తర్వాత మాటలు ఎలా ఉంటాయి, నాలుగో స్థానంలో బుధుడు, చాలా ఎమోషనల్గా మాట్లాడతారు. మీ అమ్మ నాన్న ఇలా అంటున్నారా, అయ్యో నేను ఉన్నానులే నీకు అంటే ఇంత ఎమోషనల్గా మాట్లాడతారు అనమాట. ఇప్పుడు మేషరాశి వాళ్ళకి పరిచయం అయిన అమ్మాయి ఇంత ఫస్ట్ ఇంట్రడక్షన్ జరిగి తర్వాత ఎమోషనల్గా దిగుతారు. తర్వాత ఐదో ఇంట్లో సూర్యుడు కేతువు, అంటే చాలా మంచి కనెక్షన్, చాలా మంచి అమ్మాయి ఎదురైంది. ప్లస్ కెరియర్లో చూసుకుంటే మీకు పై అధికారి నుంచి లబ్ధి పొందుతారు. ఒక పక్క అమ్మాయి పరిచయం అయింది, ఒక పక్క పై అధికారి నుంచి లబ్ధి పొందుతారు. పై అధికారి వల్ల మీకు ప్రమోషన్ రావడం జరుగుతుంది. ఎవరికైతే జాబ్స్ లేవో వాళ్ళకి కొన్ని అవకాశాలు వస్తాయి ప్రూవ్ చేసుకోవడానికి. వాళ్ళకి ఎంత ఎనర్జీ ఉందో, వాళ్ళకి ఎంత స్టామినా ఉందో అంటే ఇంటర్వ్యూలు ఇస్తారు. ఫైరింగ్ హైరింగ్ రెండు ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి, గుర్తుపెట్టుకోవాలి. అక్కడంతా తీసారు, ఇంటర్వ్యూలు లేవు అని అలా ఏముండదు. ఫైరింగ్ జరుగుతూ ఉంటుంది, హైరింగ్ కూడా జరుగుతూ ఉంటుంది. సో మేషరాశి వాళ్ళకైతే చాలా బాగుంది. ఆరో ఇంట్లో అద్భుతమైన గ్రహం కుజుడు, సర్వనాశనం చేస్తాడు శత్రువులది. ఇప్పుడు దాకా ఎవరెవరైతే శత్రువులు ఉన్నారో వాళ్ళందరూ నోరు మూయిస్తాడు. మీకు మీరే ఫోన్ తీసి వాళ్ళకి ఫోన్ చేశారని అయిపోయారని బెదిరిస్తారు ఏకంగా మీరు, అంత ధైర్యం వస్తుంది. ఈ మాసం బాగుంది వీళ్ళకి, మేషరాశి వాళ్ళకి.
ఏలినాటి శని తాలూకు ఇంపాక్ట్ అయితే అంతగా ఉండదంటారు. అయితే
ఇక్కడ ఏలినాటి శని ఇంపాక్ట్ ఓకే. కేతు పరిస్థితి ఎలా ఉంది ఈ సంవత్సరం అంతా మొత్తం కేతువే. ఏలినాటి శని నడుస్తూ ఉంటుంది, అది ఓకే. అది ఏలినాటి శని అంటే మొత్తం 7.5 years మనకు తెలుసు ఒక రాశికి, అది నడుస్తూ ఉంటుంది, అది వేరు. అది పర్సనల్ హెల్త్ మీద ఎక్కువ కొడుతుంది ఏలినాటి శని.
అది ఇంకా మేనేజ్ చేసుకోవాలి. Sugar, BP. బేసిక్గా ఈ సంవత్సరం కేతు చాలా డ్యామేజ్ చేసే గ్రహం. భయపడతారంటే జనాలు ఇప్పుడు భయపడుతున్నారు కేతు. యాక్చువల్గా ఎప్పుడైతే కుజదశ స్టార్ట్ అయిందో భారతదేశానికి 2024 మే జూన్ ఆ ప్రాంతంలో స్టార్ట్ అయింది. అప్పటి నుంచి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఎవరికైతే కేతు బాగాలేదో రాబోయే ఒక 10 years, అంటే ఇంకా 9 years ఉన్నాయి, ఇప్పుడు వన్ ఇయర్ అయిపోయింది. వచ్చే 9 సంవత్సరాలు చాలామందికి డ్యామేజ్ జరగబోతుంది. ఎవరి జాతకంలో అయితే కేతు బాగాలేదు వాళ్ళు విపరీతంగా నష్టపోతారు. కేతు అంటే ఆధ్యాత్మికత, పాజిటివ్గా ఆలోచించడం, వేరే వాడి గురించి మంచి కోరుకోవడం, కష్టపడితే రిజల్ట్ వచ్చేస్తుంది, తెలివితేటలు వాడితే రిజల్ట్ వచ్చేస్తుంది. అదొక కాలం నడిచింది. ఇప్పుడు అలా కాదు. వచ్చే 9 ఏళ్ళు మొత్తం మీ మంచితనం మీదే. అంటే చాలా సింపుల్గా చెప్పాలంటే 10లో 9 మంది మంచివాళ్ళు కాదు కాబట్టి ఎక్కువ మంది కష్టాలు ఎదురవుతారు, మంచి వాళ్ళు ఎదుగుతారు. ఈ మాసం అయితే మనం మేషరాశి గురించి మాట్లాడుకోవాలి కాబట్టి ఆగస్టు నెలలో మేషరాశికి చాలా బాగుంది, అద్భుతంగా ఉంది.
ఇక శనికి సంబంధించి ఇంపాక్ట్ ఏమన్నా ఉంటే శనికి సంబంధించిన పరిహారాలు ఏమైనా చెప్పండి సార్.
అవును, ఇప్పుడు శనికి సంబంధించిన పరిహారాలు చేయాలి, ఎందుకంటే హెల్త్ మీద ఉంది. హెల్త్ మీద ఉన్నప్పుడు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటే వజ్రయోగిని అమ్మవారు అని ఉంటారు. మీకు తెలియకపోతే యూట్యూబ్ చూసి మీరు సెర్చ్ చేయండి. వజ్రయోగిని అమ్మవారు మంత్రాలు చదవండి చాలు. బౌద్ధ మతంలో, మన హిందూ మతంలో కూడా పూజిస్తారు. వజ్రయోగిని పూజించండి. లేకపోతే ఆయుర్వేద వాళ్ళ నమ్మే దేవత ధన్వంతరి ఆ అమ్మవారిని కూడా పూజించండి, మీకు మంచి జరుగుతుంది. షుగర్, బీపీ ఇంకా చెప్పాలంటే మన విశ్వగురు శివుడు విష్ణువు కాబట్టి శివుడు విష్ణువుని కోరుకోండి. ఇంకా మీకు క్రిస్టల్ క్లియర్గా చెప్పాలంటే శని భయపడేది హనుమంతుడు కాబట్టి ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళి మీరు నన్ను శని బాధ నుంచి తప్పించండి, నా షుగర్ బీపీ కంట్రోల్లో పెట్టండి అని మీరు వేడుకుంటే మీ జీవితంలో కొన్ని లైఫ్ స్టైల్ చేంజెస్ వస్తాయి. ఇప్పుడు లైఫ్ స్టైల్ చేంజ్ అనేది ఎలా జరుగుతుంది అంటే మనిషి ముందు జిమ్కి వెళ్తాడు, జిమ్కి వెళ్ళాక సరిగ్గా తినడం మొదలెడతాడు, సరిగ్గా తినడం మొదలెట్టాక స్కిన్ కేర్ స్టార్ట్ అవుతుంది. అంటే ఒక లూప్ అనమాట. ముందు బాడీ ఇంప్రూవ్ అవుతుంది, తర్వాత స్కిన్ ఇంప్రూవ్ అవుతుంది, తర్వాత లైఫ్ స్టైల్ ఇంప్రూవ్ అవుతుంది. సో ఒక లూప్, ఆ లూప్లోకి వెళ్ళాలంటే మనం ఆంజనేయ స్వామిని వేడుకోవాలి. ఆయన గన మీకు ఆశీర్వాదం ఇస్తే మీ జీవితం మారిపోతుంది. సో ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళండి, వేడుకోండి, అంత బాగుంటుంది. చాలా బాగుంది ఈ నెల అయితే, ఆగస్ట్ నెల చాలా బాగుంది మేషరాశి వారు.
సో మేషరాశి వాళ్ళకి మంచి బూస్టప్ని అయితే ఇచ్చారు గురుగారు. Thank you so much, చాలా బాగా వివరించారు.